Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉల్లగల్ల గ్రామంలో, దర్శి టౌన్లోని 16వ వార్డులో, దర్శి మండలం చెరుకుంపాలెం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంగళవారం పాల్గొన్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, యువనేత విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు ప్రజల కోసం నిరంతరం పరితపిస్తూ ప్రజా ప్రభుత్వంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. మనం చూశాం, గత వైసీపీ పాలకులు రాష్ట్రంలో విధ్వంసకర పాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేశారు.
అయినా అనుభవజ్ఞులు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించి ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు పెంచిన పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీ ఇంటిది వద్దకు వచ్చి ఇస్తున్నారంటే మన కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉందో మీ అందరికీ అర్థమవుతుంది. 100 రోజుల పాలనలో అనేక ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు బెజవాడ తుఫాను విపత్తును ఎదుర్కొన్న జనరంజక పాలకుడు మన చంద్రన్నగా చెప్పవచ్చు. ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం కార్యక్రమంలో గడప గడపకు తిరుగుతున్న సందర్భంలో 90% మంది ప్రజలు కూటమి ప్రభుత్వం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల MPDO Janardhan, Darsi municipal commissioner Mahesh, Darsi మండల MPDO Krishnamurthy, Darsi municipal chairman Narapasetti Pichaiah, Mundlamuru మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, రెవెన్యూ మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మీ ఆదరణ నా మీద, కూటమి ప్రభుత్వం మీద ఎల్లప్పుడూ ఇలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. రోడ్ ప్రాబ్లం అయినా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటా ముందుకెళ్దాము. అందరం కలిసికట్టుగా ఉందాము.